ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఒక రామాలయం కదా, అసలు ఏ గుడి వీళ్ళకి లేదు. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఎక్కువగా దగ్గర 2-3 చర్చిలు ఉన్నాయి. ఏంటంటే 2-3 చర్చిలు ఉన్నాయి. అటు వాటికి ఎక్కువ కన్వర్షన్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయాయి. కానీ అటు అయితే ఇటు, అటు అయితే అటు, ఎక్కడైతే ఎక్కడ దండం పెడతారు అక్కడైతే అక్కడ, ఆ రెండు విధాలు ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదో కిందగా వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావడానికి ప్రయత్నం ఉంటుంది వీళ్ళు,
ఓకే.
ఓకే.
ఎక్కువ కన్వర్షన్ ఉంది కాబట్టి.
ఆహా!
కానీ వీళ్ళకి ఏమీ లేకపోయినా సరే ఈ ఉన్నదాన్ని వీళ్ళందరూ భజన బృందం ఒక 10 మంది 20 మంది వీళ్ళు కూడుకొని వీళ్ళ ప్రోత్సాహంతో ఇది ఎలా నిలబెట్టుకున్నారు.
ఓకే.
రాముల వారిని నిలబెట్టుకొని ఆయన అలాగే ప్రతిష్ఠ చేసుకొని దాని అక్కడే ఏమీ లేనప్పుడు స్వామి గుడి ఆ మెట్ల మీద కూర్చొని సంవత్సరం పాటు భజన చేశారు.
అవునవును. అయ్యో.
ఆ మెట్ల మీద కూర్చొని సంవత్సరం పాటు భజన చేశారు. వీళ్ళకి గుడి లేక ఇప్పుడు ఆ గుడి కోసం ఇంకా ఈ ఒక పెద్దలతో మాట్లాడి స్థలాన్ని కేటాయించుకుని వచ్చినటువంటి వాళ్ళు 15 సంవత్సరాల నుండి అతను వాళ్ళు మిస్ చేసింది ఎప్పుడైతే పాస్టర్ వచ్చి భయపెట్టాడో ఆవిడ భయపడ్డది.
ఓకే.
కానీ మనం వెళ్ళి నిజం చెప్పడం వల్ల ఇప్పుడు అటు ఎటు వెళ్ళకుండా ఇప్పుడు హిందూ ధర్మంలోకి వచ్చింది ఆవిడ.
మీరు మతం మార్పుడుగా చచ్చిపోతారు అని చెప్పి భయపెట్టలేదు.
అంటే ఇలా ఒక మాయ మాటలు చెప్పి వీళ్ళని పాడు చేసే విధానం అనమాట.
ఆ! ఓర్ని!
అందరికీ నమస్కారం అమ్మ, జై శ్రీరామ్. ఇప్పుడు ఏంటంటే దళితులు దళితులు అంటారు, అవునా?
ఒకసారి చూస్తే వాళ్ళకి ఆ సంతోషం ఉంటుందని
ఒకసారి ఆనందం ఉంటుందండి, ఒకసారి చూసి.
తప్పకుండా తప్పకుండా.
హ్మ్. వస్తున్నా.
రాని ఉండే
అక్కడ పోదాం అంటున్నారు.
వీళ్ళకి తగ్గట్టుగా రాముల వారిని అలాగ అనుకున్నాం గారు మేము.
అమ్మ కొంచెం సైడ్ ఇవ్వండి.
నేను కూడా దళితునే, నేను కూడా ఎస్సీ మాలకు చెందిన వాళ్ళే. దళితులు అంటే ఈరోజు భారతదేశంలో నేను ఒక దళితులని గర్వంగా చెప్పుకునే రోజులు వచ్చాయి రాలేదా? నిజం చెప్పండి. అవునా? నేను దళితుని అని చెప్పేసి నాకు గర్వంగా చెప్పుకునే రోజులు వచ్చేసినాయి, అవునా కదా? దళితులు గుడికి రానివ్వలేదు, నీళ్ళు తాగనివ్వలేదు, ఊర్లోకి రానివ్వలేదు అని చెప్పేసి చెప్తారు కదా. అలా చెప్పి దళితుల్ని మతం మారుస్తుంటారు. ఇప్పుడు మన వాళ్ళు అక్కడ వెళ్ళే వాళ్ళందరూ మన వాళ్ళే కదా. ఇప్పుడు రామాయణం రాసిన వాల్మీకి ఎవరు? దళితుడే కదా. మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఎవరు? దళితుడే కదా. ఏంటంటే ఈ గుడికి రానివ్వలేదు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పే అబద్ధాలు. అవన్నీ ఎక్కడ ఏ హిందూ గ్రంథాలు కూడా కులాలు మతాల పరంగా వీళ్ళు ఈ కులము ఇలా మనుషులను విడగొట్టే విధంగా ఎక్కడ ఏ హిందుత్వ ధార్మిక గ్రంథాలు ఎక్కడ లేదు. కులం అనేది కేవలం వృత్తిపరంగా మాత్రమే విడిపోయింది. అప్పుడు కరెన్సీ లేని సమయంలో మీరు అన్నం పండించారనుకో, నేను కూరగాయలు పండించానుకో, మన ఇద్దరం మార్చుకోవాలి, ఓకేనా? మీరు బట్టలు ఉతికారనుకో చాకలోళ్ళు, మీరు కటింగ్ చేసేవారనుకో మంగళ వాళ్ళు, మీరు పనులు మార్చుకోవాలి. అప్పుడు కరెన్సీ లేదు. కరెన్సీ లేని సమయంలో ఇలా మనుషుల బట్టి చేసే పనుల బట్టి కులాలు డివైడ్ అయినాయి. వీళ్ళు ఈ కులం అని చెప్పి హిందూ గ్రంథాలు ఎక్కడా లేదు, ఓకేనా? అప్పట్లో ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే పాస్టర్లు ఇప్పుడు ఉన్నటువంటి ఈ బ్రాహ్మణులలో ఎవరిలోనూ కూడా వీళ్ళు దళితులు అనే వివక్ష వాళ్ళలో లేదు, అవునా? ఇప్పుడు ఉన్న ఈ యూత్ జనరేషన్, యూత్ పిల్లలు, ముసళ్ళు అంటే వదిలేసేయండి, 50-60 ఏళ్లలో పైత్యం ఉంటుంది. కులం పైత్యం అనేది హిందువులలో సామాజికంగా వాళ్ళకు ఆ పైత్యం అలా ఉంటుంది. ఇప్పుడున్న వాళ్ళలో ఎవరికైనా ఉందా యూత్లో? ఎందుకంటే మనం చదువుకున్న చదువులలో మారిపోయినాయి. అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే అంటే కులాలు కాదు, ఇప్పుడు అందరూ అన్ని రకాల అన్ని పనులు చేస్తున్నారు కాబట్టి అది అంతా పోయింది. అట్లాగే హిందువులను దళితుల్ని గుడికి రానివ్వలేదు అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, వెంకటేశ్వర స్వామి గుడిలో ఎంట్రన్స్లోనే ఇక్కడ దళితులు రాకూడదు అని చెప్పి అంటారా? ముస్లిమ్స్ వాళ్ళు కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు కదా. శ్రీకాళహస్తి గుడి ఉంది, పెద్ద గుడి, ఆ గుడిలో ఎంట్రన్స్ లోనే వాళ్ళు నిలబడి అమ్మ మీరు ఏ కులం రాకూడదు అంటారా? అలా అనే గుడి ఈ దేశంలో ఎక్కడైనా ఉందా? ఇంకా చెప్తున్నాను వినండి, కర్ణాటకలో 3 గుళ్ళలో ప్రధానంగా దళితులు పూజారులుగా ఉన్నారు తెలుసా? వాళ్ళు ఏమంటారంటే దళితులు పూజారులు అవ్వలేదు కదా, దమ్ముంటే దళితులు పూజారులు అవ్వమను అంటుంటారు, అవునా? అవునా కదా? అంటే ఇప్పుడు పూజారి అంటే ఎవడు పడితే వాడు అయ్యేదా పూజారి అంటే? ఇప్పుడు పాస్టర్ ఉన్నాడు, ఇప్పుడు ఈ ఊర్లో పాస్టర్ ఉన్నాడు, ఒకసారి వాడి దగ్గరికి వెళ్ళి అడగండి, ఓ బాబు నువ్వు ఏమైనా బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నావా, నువ్వు ఎట్లా పాస్టర్ అని చెప్పేసి అడగండి. వాడు చెప్తారా? పాస్టర్లకి ఎవరికి ఏం బైబిల్ ట్రైనింగ్ ఉండదు. ఫుల్గా తాగి రోడ్ల మీద పడుకుని అటు ఇటు దొర్లాడు అనుకో, పొద్దున లేచి నాకు యేసబ్బు దర్శనం అయ్యిండు పాస్టర్ అంటాడు. కానీ పూజారి అవ్వాలంటే వేద పాఠశాలకు వెళ్ళాలి, ఎన్నో ఉపనిషత్తులు చదవాలి, గాయత్రి మంత్రాలు, విఘ్నేశ్వర మంత్రాలు ఇవన్నీ ఎన్నో బైహార్ట్ చేయాలి. అంటే కంఠస్థం చేసి ఉండాలి శ్లోకాలన్నీ. ఆ శ్లోకాలన్నీ కంఠస్థం చేసిన తర్వాత వాళ్ళకి 6 నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది, మరో 6 నెలల పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి, ఆ క్వాలిఫై అయిన వాళ్ళలో మేలిమి ముత్యాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే పూజారిగా సెలెక్ట్ అవుతారు. ఇదంతా ప్రాసెస్ ఉంది కదా. ఈ ప్రాసెస్లో ఎంతోమంది దళితులు ఇప్పుడు పూజారి అయిన వాళ్ళు ఉన్నారు కదా. ఎంతోమంది దళితులు ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. అంటే ఇప్పుడు ఇవన్నీ పోయినప్పటికీ కూడా పాస్టర్లు వాళ్ళు మతం మార్చడానికి ఇంకొక 1,00,000 సంవత్సరాలు గడిచినా కూడా హిందుత్వంలో ఈ కులాల వివక్ష లేవు, దళితులైన వైశ్యులైన బ్రాహ్మణులు అందరూ ఒకటే అన్న భావన ఉన్నప్పటికీ కులాల మధ్య ఎప్పుడు చిచ్చు పెట్టడానికి చేసే విశ్వ ప్రయత్నాలు ఈ పాస్టర్లు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. ఎందుకు? వాళ్ళు అలా చేయకపోతే మీరు వాళ్ళు చర్చికి వెళ్ళాలి కదా, మీరు చర్చికి తీసుకెళ్ళడానికి వాళ్ళు వేసే ట్రిక్స్ అన్నమాట. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకు ఇలా ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ చేపలు పట్టేవాడుకు యేసు ప్రభు తన శిష్యులుగా మార్చుకున్నారు కాబట్టి చేపలు పట్టే వాళ్ళందరికీ మీరు మా యేసు నమ్ముకోండి అని చెప్పేసి వాళ్ళకి అట్లా ఎరేస్తారు. కార్పెంటర్ పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళమ్మా, ఈ కార్పెంటర్ పని చేసే వాళ్ళందరూ కూడా యేసు ప్రభు చాలా ఇష్టం, యేసు ప్రభు కూడా బైబిల్లో కార్పెంటర్ పని చేశాడు, అందుకే ఈ వృత్తి చేసే వాళ్ళందరూ యేసు నమ్మాలని చెప్పేసి అట్లా అంటారు. దళితుల దగ్గరికి వచ్చేసరికి ఒకప్పుడు బ్రాహ్మణులు గుడికి రానివ్వలేదు, ఒకప్పుడు బ్రాహ్మణులు మన అక్కడికి రానివ్వలేదు అని చెప్పి ఇట్లాంటి మాయ మాటలు చెప్పి వాళ్ళు మతం మారుస్తారు. ఎండ్ ఆఫ్ the day చివరికి వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళు చర్చికి వెళ్ళాలి, మీరు అందరూ కష్టపడి సంపాదించిన సంపాదనలో 10% తీసి వాళ్ళకి ఇవ్వాలి, వారం వారం కానుకలు ఇవ్వాలి, సంఘ కానుకలు ఇవ్వాలి, మీ ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటే ప్రార్థన సమేతంగా ఒక సపరేట్గా డబ్బులు ఇవ్వాలి. తర్వాత మీరు పాస్టర్ వచ్చింటే వాడు స్పెషల్గా అన్నం పెట్టాలి, స్పెషల్గా గెస్ట్గా చూడాలి. ఆ తర్వాత ఎప్పుడన్నా సంవత్సరం క్రిస్మస్ వస్తే మళ్ళీ మీరు ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలి. ఈ కానుకలు డబ్బుల కోసమే కదా వాళ్ళ ప్లానింగ్, అంతే కదా. వాళ్ళు ఎప్పుడైనా కానీ మీలో ఉన్నటువంటి బలహీనతను, మీకున్నటువంటి కుటుంబ సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు వాళ్ళు తెలిసినప్పుడు ఇంటికాడికి వచ్చి మా యేసు నమ్మండి, మీరు మా చర్చికి రండి, మీకు రోగాలు తగ్గిపోతే, మా చర్చికి రండి, మీకు కష్టం తగ్గిపోతాయి అని చెప్పేసి మాటలు చెప్తూనే ఉంటారు. ఎందుకంటే ఆడుంది చూడండి, ఏసే మార్గము ఏసే జీవము స్తంభం మీద రాశారు, దాని వెనక ఏముంది తెలుసా? ఏసే అసలైన వైద్యుడు అంట. ఏం బీగాడు అసలు నాకు అర్థం కాలేదు, ఏం చేస్తాడు? ఇప్పుడు క్రైస్తవులో ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యాలు పర్ఫెక్ట్గా ఫిట్గా ఉన్నాయా? పాస్టర్ గారికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేస్తే వాడికి ఉన్న బీపీ షుగర్స్ అన్ని బయటపడతాయి, అవునా కదా? వాడికే ఆరోగ్యం బాగా చేయలేను, మనకేం చేస్తాడు? కాబట్టి ఈ ప్రార్థనలు చేస్తేనే, చర్చికి వస్తేనే రోగాలు తగ్గిపోతాయి, చర్చికి వస్తేనే కష్టాలు పోతాయి అని మాటలు ఏవైతే ఉంటాయో ఎప్పుడు మీరు నమ్మవద్దు. కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి, అది మతంతో సంబంధం లేదు. అది ఏ మతంలో ఉన్నా, ఏ దేవుని నమ్ముకున్నా కష్టాలు రావాల్సిన సమయంలో వస్తాయి, పోవాల్సిన సమయంలో పోతాయి, రోగాలు కావాల్సిన సమయంలో వస్తాయి, పోతాయి, అది సర్వసాధారణమే. ఈ మతంలోకి వస్తే కష్టాలు రావు, ఈ మతంలోకి వస్తే మీకు రోగాలు తగ్గిపోతాయని అనుకుంటే అది ఎంత మూర్ఖత్వం అయిపో ఉండాలి, అవునా కదా? ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది అంటే మన తల్లి లాంటి హిందూ ధర్మం, హైందవ ధర్మం మన తల్లి లాంటిది. మన తల్లి అంటే హైందవ ధర్మాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు. ఉదాహరణకి మీకు మీ అమ్మగారికి గొడవైంది అనుకోండి, మీ అమ్మగారిని తీసుకొచ్చి వేరే అమ్మని పెట్టుకుంటారా గొడవైంది అని చెప్పేసి? మన అమ్మను మారిస్తే ఎంత పాపం, మన హైందవ ధర్మం కూడా మారిస్తే అంత పాపం. మన తల్లి లాంటి మన హైందవ ధర్మాన్ని వదిలిపెట్టి వేరే మతంలోకి వెళ్తే కూడా అంతే పాపం. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మనం ఎప్పుడూ రాముని కూడా వదిలిపెట్టకూడదు. మన దేవునికి ఆధారాలు, మత సిద్ధాంతాలు లేదు, ఈ మతంలో నేర్పించే బోధన లేదో మీరు తెలుసుకోండి. ఆ మతంలోకి వెళ్తే బొట్టుంటుందా? ఆ మతంలోకి వెళ్తే వాళ్ళు హిందూ దేవులు పూజించడం, హిందూ దేవుల పండుగలు పాటించడం అంటే ఏమైనా ఉంటుందా? ఒక సంస్కారం ఉంటుందా? మన భారతదేశ సంస్కృతి అనేది ఒక ఆడపిల్ల అంటే చక్కగా బొట్టు పెట్టుకోవాలి, పసుపు పెట్టుకోవాలి, ఇంటి బయట ముగ్గు ఉండాలి, గడపకు తోరణాలు ఉండాలి, ఇంట్లో లక్ష్మీదేవికి దీపం వెలిగించి పూజించుకోవాలి. ఇది మన సంస్కృతి. క్రైస్తవులకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఉంటాయా?
అంటే మన సంస్కృతి పోతుంది ఈ మతంలోకి వెళ్తే, అది చెప్పగలగాలి. వాళ్ళు అన్నాదమ్ములు అక్కాచెల్లికి బంధుత్వానికి వాళ్ళు ఏం విలువ ఇవ్వరు, ఆ మతం అట్లాంటిది. ఓకేనా? ఇప్పుడు మీరందరూ ఆ మతంలోకి వెళ్ళకుండా మీరందరూ కూడా మన హైందవ ధర్మాన్ని ఎప్పుడు వదిలిపెట్టకూడదు. మన రాముల వారిని గుడి అతి త్వరలో కూడా మనకి ఏదైనా స్పాన్సర్ రూపంలో వచ్చి మన మంచిగా నిర్మాణం అవుతుంది. మన దళితుల్ని గుడికి రానివ్వలేదు కదా అని చెప్పేసి ఇటువంటి మాయ మాటలు నమ్మి మనం ఇతర ధర్మంలోకి వెళ్ళకూడదు. ఓకేనా? ఇంకా నేను చెప్పాలని చెప్పాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
ఇంకా మీరు పాపకి ఇచ్చు.
నాకు
పాప ఇట్రా పాప, ఏం పాప నీ పేరేం పేరు?
భాగ్యలక్ష్మి.
చర్చికి వెళ్తావు? ఇంకా చర్చికి మనకు సంబంధం లేదు. ఓకేనా? మనం హిందూ దేవుళ్ళనే మనం పూజించుకోవాలి. ఎవరైనా చర్చికి రమ్మన్నారు అనుకో, మేము మీ దేవుని ఎందుకు పూజించాలి? ఓకేనా? మీ దేవుని మేము ఎందుకు పూజించాలి? మేము పూజించాం, మాకు రాముడు ఉన్నాడు, ఇదిగో మీకు రాముడు వచ్చిందిగా, రాముని పూజించుకో. తర్వాత ఇంటి బయట ఏదైతే మీ ఇంటి బయట ఉంటుందో ఇదిగో ఇది జై శ్రీరామ్ అని చెప్పేసి జెండా పెట్టుకో. ఆడ యేసు అని చెప్పి మనం నమ్మద్దు, మనం రాముని మనం పూజించుకుంటాం. మనం ఈ బైబిల్ ఎంత చెత్త పుస్తకం ఇది మొత్తం, నువ్వు ఎన్నో క్లాస్ చదువుకున్నా పాప? ఇది మొత్తం చదివినావు అనుకో, బైబిల్ ఎంత చెత్త పుస్తకం నీకు అర్థమవుతుంది. చదివిన తర్వాత నువ్వు పాస్టర్లు వస్తే ప్రశ్నించాలి బైబిల్ గురించి. ఓకేనా? బాయ్. రండి అమ్మా, మీరు ఏంటి ఇదిగో తీసుకోండి, పుస్తకాలు తీసుకోండి.
ఇదిగోండి బుక్స్,
ఫస్ట్ పుస్తకాలు ఇంపార్టెంట్, తీసుకోండి, పుస్తకాలు తీసుకోండి అమ్మా. తెలుగు చదవడం వచ్చు కదా, మీరు వేస్ట్ చేయరు కదా ప్రతి ఒక్కరు కూడా. ఇదో పాప ఇట్రా, పాప పాప ఇట్రా, నువ్వు యూత్ పాపవి. ఇదిగో లక్ష్మీ నరసింహస్వామి ఆంజనేయ స్వామిని పూజించుకో.
ఇదిగోండి.
ఇదిగో ఈ జెండా మీ ఇంటి బయట కట్టుకో. పాస్టర్లు వచ్చిన అనుకో, జై శ్రీరామ్ ఉంది ఫస్ట్, ఏం మాట్లాడుతున్నావు అది, ఎందుకంటే చర్చి ఇన్నే ఉంది. అటు పాస్టర్ గారికి అయినా పని బాటు ఉంటుందా? వాడు ఎప్పుడు ఎవరిని మత మార్పిడి చేయాలనే ఉద్దేశమే కదా, ఆల్రెడీ ఆ స్తంభాల మీద రాసిండు.
ఇంకెవరికైనా కావాలంటే ఇవ్వండి బుక్లెట్స్.
ఇంకా అసలు యేసుక్రీస్తు వైద్యుడు అంటే ఏంది దరిద్రం. కాబట్టి ఇది పెట్టుకోండి. ఇది పెట్టుకున్న తర్వాత మీరందరూ కూడా జెండాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత అందరూ ప్రతి ఒక్కరు ఓకేనా, ఇది దళితులకే, ఈ రాముడు శ్రీరాముడు మనకు దళితులకు మన ఇంటి బయట ఉండాలి.
గుళ్ళోకి ఇవ్వండి.
ఇదిగో అమ్మా గుళ్ళకి తీసుకోండి. తీసుకోండి. తీసుకున్న తర్వాత అందరూ ప్రతి ఒక్కరు ఇంటి బయట పెట్టుకోవాలి. అందరూ ప్రతి ఒక్కరు ఇంటి బయట పెట్టుకోవాలి. ఓకేనా? అందరూ ఒక్కొక్కటి తీసుకోండి. ఆగండి, ఇది ఎక్కువ లేడీస్కి ఇస్తున్నామమ్మా. సరేనమ్మా, ఇంక అయిపోయినాయి, ఇంక అయిపోయినాయి. పుస్తకాలు తీసుకోండి. ఇంక అయిపోయిన పుస్తకాలు తీసుకోండి, పుస్తకాలు తీసుకోండి. ఓకేనా? తెలుగు చదివిన వాళ్ళందరూ పుస్తకాలు తీసుకోండి. ఓకేనా? పుస్తకాలు తీసుకోండి, ఈ పుస్తకాలు తీసుకోండి. ఓకేనమ్మా, సరేనమ్మా.
కోళ్ళు ఇద్దరు కోడళ్ళు.
మరి ఇదిగో ఇదిగో పుస్తకాలు తీసుకోండి.
ఇదిగోండి.